అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసేది సాంబారే కదండి. ఎంతో టేస్ట్గా ఉంటున్న ఈ సాంబార్ని చేసుకోవాలంటే ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది. అందుకే ఇలా ఇన్స్టెంట్ sambar పొడిని రెడీ చేసుకుంటే పది నిమిషాల్లోనే మనకు సాంబార్ రెడీ అయిపోతుందండి. ఇలా ఇన్స్టెంట్ పౌడర్ ఉంటే వీకెండ్లో మిగిలిన రెండు మూడు కూరగాయలతో కూడా మనం ఈజీగా సాంబార్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టెంట్ sambar పొడిని రెడీ చేసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు కందిపప్పును వేసుకుని వేయించుకోండి. కందిపప్పు ఇలా వేగుతున్నప్పుడే కందిపప్పు తీసుకున్న క్వాంటిటీలో పావు వంతు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ పప్పులు ఎంత బాగా వేగితే మనకు sambar టేస్ట్ అంత బాగుంటుందండి. ఇవి వేగుతున్నప్పుడే రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పుని, రెండు టీ స్పూన్ల మినప్పప్పుని కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడు రెండు టీ స్పూన్ల రైస్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోండి. మనకు పప్పులు ఇలా వేగుతున్నప్పుడే ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాలని, ఒక టీ స్పూన్ మిరియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని, రెండు ఇలాచీల్ని, చిన్న చెక్కని, రెండు మొగ్గల్ని కూడా వేసుకుని వేయించుకోండి. ఇవన్నీ వేయడం వల్ల మనం స్పెషల్గా మళ్ళీ sambar పొడి వేయవలసిన అవసరం ఉండదండి. వీటన్నిటినీ కలుపుతూ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక గుప్పుడు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోండి. మనం వేసుకున్న కరివేపాకు క్రిస్పీగా వేగేంత వరకు వీటిని వేయించుకోండి. ఇప్పుడు అదే కడాయిలో చింతపండు కూడా తీసుకుని వేయించుకోండి. ఒక కప్పు కందిపప్పుకి వంద గ్రాముల దాకా చింతపండు పడుతుందండి. నేను తీసుకున్న చింతపండు చాలా పుల్లగా ఉంటుందండి, అందుకనే నేను ఇంకా తక్కువగానే యాడ్ చేసుకున్నాను. చింతపండు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. మనం వేయించుకున్న పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపుని, రెండు టీ స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా పొడిలా చేసుకోండి. ఇలా పొడి చేసుకున్న పప్పుల పొడిని మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం మిక్సీ పట్టుకున్న చింతపండు, ఎండుమిర్చి పొడిలోని కొద్దిగా పప్పుల పొడిని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీకు పడితే మొత్తాన్ని వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మొత్తాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి.
మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అంతేనండి, ఇన్స్టెంట్ sambar పొడి రెడీ అయిపోయింది. ఈ sambar పొడిని ఉపయోగించి కేవలం పది నిమిషాల్లోనే సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా అండి. ఒక చిన్న కుక్కర్ని తీసుకుని మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసుకుని వేసుకోండి. నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఆనపకాయ, టమోటా, ములక్కాయ, వంకాయ, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకోండి. ఇవే వేయాలని ఏముండదండి, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితోనే సాంబార్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కట్ చేసిన ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక బౌల్ తీసుకొని అందులోని ముప్పావు కప్పు మనం ప్రిపేర్ చేసుకున్న ఇన్స్టెంట్ sambar పొడిని వేసుకుని అందులో రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ పొడిని వాటర్లో కలిపేటప్పుడు మీకు వీలైతే వేడి నీళ్ళలో కూడా దీన్ని కలుపుకుని పక్కన పెట్టుకోండి. మీరు పెద్ద కుక్కర్ తీసుకుంటే మళ్ళీ గిన్నె పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని అందులోని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దంచుకున్న రెండు వెల్లుల్లి రెమ్మల్ని, పోపు దినుసుల్ని, ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులో మనం కుక్కర్లో ఉడికించుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇన్స్టెంట్ sambar మిక్సర్ని కూడా వేసుకొని ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. sambar మీకు ఎంత పలచగా కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే sambar రెడీ అండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని, చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుని బాగా మరగనివ్వండి. sambar మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్కని, దించే ముందు కొద్దిగా కొబ్బరి పొడిని వేసుకుని చూడండి. ఫంక్షన్లో మనం తినే sambar టేస్ట్ వస్తుంది. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీరని, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ పొడితో sambar రెడీ అయిపోయింది. ఈ సాంబార్ని రైస్లోని, టిఫిన్లోని ఎందులోనైనా తీసుకోవచ్చండి. ఇలా ఇన్స్టెంట్ పొడి ఉంటే మన ఇంట్లో ఉండే రెండు మూడు కూరగాయలతో కూడా సింపుల్గా సాంబార్ని రెడీ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయిన సాంబార్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా ఇన్స్టెంట్గా sambar పొడిని రెడీ చేసి పెట్టుకుంటే వర్కింగ్ ఉమెన్స్కైనా బ్యాచిలర్స్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.